అని అన్నాడు. నీకు చావడానికి చాలా తొందరగా ఉన్నట్లుంది అని కోపంగా అన్న సాగర్ వెంటనే అతన్ని దూరంగా నెట్టాడు. అతని బలానికి బ్యాలెన్స్ కోల్పోయిన దేవరాజ్ దాదాపు 5 మీటర్ల దూరంలో ఉన్న గోడకు బలంగా ఢీకొట్టాడు. అది చూసి అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపోతూ, సాగర్ నిజంగా దేవరాజుపై చేయి చేసుకునే సాహసం చేశాడా అని గుసగుసలాడుతూ ఉండగా, అంతలేదు, ఆ దేవరాజు ఏమరపాట్లో ఉన్నాడు, అందుకే సాగర్ అతన్ని నెట్టగలిగాడు. కాని ఇప్పుడు దేవరాజ్ చేతిలో సాగర్ పని అయిపోయినట్లే అని మరికొంతమంది అన్నారు. దేవరాజ్ కూడా వెంటనే సరిగ్గా నుంచొని సాగర్ వైపు చూస్తూ, ఈ రోజు నీ పని అయిపోయింది, అఖిల ఎదురుగానే నిన్ను ఓడించి ఆమెను నా సొంతం చేసుకుంటాను అని అంటూనే సాగర్ వైపు పరిగెత్తాడు. ఇక సాగర్ పని అయిపోయింది, ఈ రోజుతో వాడి చాప్టర్ క్లోజ్ అని అనుకుంటూ అక్కడున్న వాళ్ళంతా ఏం జరగబోతుందో అని ఆతృతగా చూస్తూ ఉన్నారు. ముందుగా తేరుకున్న అఖిల కూడా, సాగర్ త్వరగా పరిగెత్తు, అతను మార్షల్ ఆర్ట్స్ లో వరల్డ్ ఛాంపియన్, నువ్వు అతనితో పోరాడలేవు అని పెద్దగా అరిచింది. ఆమె సాగర్కి ఏదైనా అవుతుందేమో అని భయపడింది. కానీ అదే సమయంలో సాగర్ తన కోసం అతనితో పోరాడడానికి సిద్ధపడటం ఆమెకు చాలా సంతోషాన్ని కలగజేసింది. ఎంత చెప్పినా సాగర్ అక్కడి నుండి కదలకపోవడంతో అఖిల కంగారుగా పక్కకు వెళ్లి వెంటనే పోలీస్ స్టేషన్కి కాల్ చేసి వాళ్ళను త్వరగా ముక్తాదేవి విల్లాకు రమ్మని చెప్పింది. సాగర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చిన దేవరాజ్, నువ్వు నాతోనే పోటీ పడాలనుకుంటున్నావా అని కోపంగా అరుస్తూ పిడికిలి బిగించి సాగర్ ముఖంపైన పంచ్ ఇవ్వబోయాడు. కాని సాగర్ అతని చేతిని గాల్లోనే ఆపి మరో చేత్తో పిడికిలి బిగించి దేవరాజ్ కడుపులో గుద్దాడు. అతను ఆ నొప్పికి బాధతో విలవిలలాడుతూ ఉండగానే సాగర్ అతని రెండు చేతులను పట్టుకుని వెనక్కి విరిచాడు. దాంతో దేవరాజ్ దయనీయంగా అరవడం మొదలుపెట్టాడు. కాని సాగర్ ఏమాత్రం కనికరం లేకుండా అతనిని రెండు చేతులతో గాల్లోకి ఎత్తి విసిరి నేలపై పడేశాడు. ఆ దృశ్యం చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్తో నిలబడిపోయారు. దేవరాజ్ నేలపై నుండి వెంటనే లేవడానికి ప్రయత్నిస్తుండగా సాగర్ వెళ్లి అతని ఛాతీపై కాలు పెట్టి, నువ్వు నా భార్యతోనే మిస్బిహేవ్ చేయడానికి ధైర్యం చేశావు, ఇప్పుడు చెప్పు, నా భార్యను ఇంకా పెళ్లి చేసుకోవాలని కోరికగా ఉందా అంటూ కిందకి కూర్చొని అతని ముఖంపై పిడిగుద్దుల వర్షం కురిపించాడు సాగర్. దాంతో దేవరాజ్ ముఖం వాచిపోయి ఎర్రగా కందిపోయి చూడడానికి భయంకరంగా తయారైంది. ఆ దెబ్బలకు తట్టుకోలేకపోయిన దేవరాజ్, వద్దు, నన్ను కొట్టొద్దు, నిజంగా నేను తప్పు చేశాను అని ఇష్టం లేకపోయినా బలవంతంగా తన తప్పును ఒప్పుకున్నాడు. తప్పు చేశావని తెలిసినప్పుడు క్షమాపణ చెప్పాలని తెలియదా? సీరియస్గా చూస్తూ అన్నాడు సాగర్. నేను క్షమాపణ చెప్పాలా? ఇష్టం లేనట్లుగా అన్నాడు దేవరాజ్. అవును, నా భార్య ముందు మోకరిల్లి క్షమాపణ చెప్పాలి అని చెప్తూ దేవరాజ్తో పాటు వచ్చిన మనుషుల వైపు చూశాడు సాగర్. వాళ్ళు అడుగు ముందుకు వేయడానికి భయపడుతున్నట్లుగా ఎక్కడ వాళ్ళు అక్కడే నిల్చుండిపోయారు. వరల్డ్ ఛాంపియన్ అయిన దేవరాజ్ను కొట్టిన వ్యక్తికి తమను కొట్టడం పెద్ద సమస్య కాదని వాళ్ళనుకున్నారు. అందుకే ముందుకు వచ్చే ధైర్యం చేయలేకపోయారు. అప్పుడు దేవరాజ్ కోపంగా, నేను మోకరిల్లి క్షమాపణ చెప్పాలా? నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు అని అన్నాడు.
అది విని సాగర్ తన కనుబొమ్మలు పైకెత్తి ఒక్కసారిగా దేవరాజ్ ముఖంపై లాగి చెంపదెబ్బలు కొట్టడం మొదలుపెట్టాడు. అది చూసి అక్కడ వాళ్ళంతా నోట మాట రానట్లుగా ఉండిపోయారు. అసలు తమ కళ్ల ముందు జరుగుతున్నది నిజమేనా, దేవరాజ్ను కొడుతుంది సాగరేనా అనే అనుమానం కూడా వాళ్లలో కలిగింది. అదంతా చూస్తున్న అఖిల కూడా భయంతో గుటకలు మింగింది. ఆమెకు సాగర్కు పెళ్ళై 2 ఏళ్లవుతుంది. కానీ అతనిలో ఇలాంటి ఒక యాంగ్రీ యంగ్ మ్యాన్ సైడ్ ఉందని ఆమెకు ఈరోజే తెలిసింది. కొన్ని నిమిషాల తర్వాత దేవరాజ్ని కొట్టడం ఆపేసిన సాగర్, ఇప్పుడు చెప్పు, మోకాలపై నుంచొని క్షమాపణ చెప్పాలనుకుంటున్నావా లేదా అని అడిగాడు. చెప్తాను, మోకాలపై నుంచొని క్షమాపణ చెప్తాను అని వేడుకున్న దేవరాజ్ మెల్లగా వెళ్లి అఖిల ముందు మోకాళ్లపై నుంచొని, మేడం నన్ను క్షమించండి, నేను మీ విషయంలో తప్పుగా ప్రవర్తించాను అని క్షమాపణ చెప్పాడు. అఖిల అతనికి ఏం సమాధానం చెప్పకముందే, నిన్నంత తేలిగ్గా వదలడానికి వీల్లేదు, పోలీస్ స్టేషన్లో ఊచలు లెక్క పెడితే కాని బుద్ధిరాదు అంటూ మొబైల్ తీయబోయాడు సాగర్. నేను ఆల్రెడీ పోలీసులకు కాల్ చేశాను చెప్పింది అఖిల. ఆ మాట పూర్తయ్యేలోపే కానిస్టేబుల్స్తో సహా అక్కడికి వచ్చింది ఆఫీసర్ జ్యోతి. అక్కడ మోకాళ్లపై నుంచొని ఉన్న దేవరాజును చూసి, ఇక్కడేం జరుగుతుంది, అతను మోకాళ్లపై ఎందుకు నుంచున్నాడు అని అడిగింది. ఆమెను చూడగానే దేవరాజ్ దీనంగా ముఖం పెట్టి, మేడం మీరే నన్ను రక్షించాలి అని ఏదో చెప్పబోయాడు. కాని ఇంతలోనే సాగర్ అతని ఛాతీపై గట్టిగా కాలితో తన్నాడు. సాగర్, మీరు నా ముందే అతన్ని కొట్టే ధైర్యం చేస్తున్నారా? సీరియస్గా అడిగింది ఆఫీసర్ జ్యోతి. కాని అతను అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు మేడం, అందుకే అతని నోరు మూయించాల్సి వచ్చింది. నిజానికి వీడు చేసిన పనికి చంపకుండా వదిలేశాను, అదే పెద్ద విషయం అని ఆవేశంగా అన్నాడు సాగర్. అతని మాటలకు జ్యోతి ఇంకేం సమాధానం చెప్పకుండా తన వెనకే ఉన్న కానిస్టేబుల్స్తో వీళ్ళందర్నీ జీప్లో ఎక్కించి స్టేషన్కి తీసుకెళ్లండి అని ఆర్డర్ వేసింది. దాంతో కానిస్టేబుల్స్ దేవరాజ్ను అతని మనుషులను తీసుకుని బయటకు వెళ్లారు. అప్పుడు అఖిల సాగర్ల వైపు తిరిగి, మీరు కూడా నాతో వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పింది జ్యోతి. సాగర్ వెంటనే, నా వైఫ్ ఇప్పటికే భయపడింది, ఆమెకు రెస్ట్ కావాలి, నేను మీతో వస్తే సరిపోతుందా అని అడిగాడు. కాని అఖిల వెంటనే, పర్వాలేదు, నేను కూడా వస్తాను అని అంది. జ్యోతి ఆమె మాటలు పట్టించుకోకుండా సాగర్ వైపు చూసి, సరే రండి అని అంది. అప్పుడు సాగర్ అఖిలతో, నువ్వింటికి వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను త్వరలోనే ఇంటికి వచ్చేస్తాను అని చెప్పి జ్యోతితో కలిసి బయటకు వెళ్ళాడు. 10 నిమిషాల తర్వాత పోలీస్ కార్ రోడ్డుపై స్ట్రైట్గా వెళ్తుంది. అప్పుడు సాగర్ బయటికి చూస్తూ, మనం పోలీస్ స్టేషన్కి వెళ్లడం లేదా అని అనుమానంగా అడిగాడు. నీకు పోలీస్ స్టేషన్కి వెళ్లే దారుల గురించి బాగా తెలుసనుకుంటా అని చిన్నగా నవ్వుతూ అంది జ్యోతి. అదేం లేదు, నేను రోజూ ఇంటికి వెళ్ళేటప్పుడు పోలీస్ స్టేషన్ దాటే వెళ్ళాలి అని చెప్పాడు సాగర్. జ్యోతి నవ్వి, నేను జోక్గా అన్నాను, నిజానికి నాకు దేవరాజు గురించి బాగా తెలుసు కాబట్టి అతని గురించి ఆలోచించడానికి ఏం లేదు. మేం కంప్లైంట్ ఫైల్ చేసి కాపీ పంపిస్తాం, మీరు సైన్ చేస్తే చాలు, అందుకే మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లడం లేదు అని చెప్పింది.
సాగర్ ఆమె మాటలకు కొంచెం అనుమానంగా ముఖం చిట్లించాడు. ఆ తర్వాత ఆమెను పరీక్షగా చూస్తూ, మీరు ప్రోఫౌండ్ ప్రాక్టీషనర్ స్టేజ్లో 7th లెవెల్కి చేరుకున్నారా అని అడిగాడు. నువ్వు నన్ను చూసే నా లెవెల్ గురించి చెప్పగలుగుతున్నావా అని ఆశ్చర్యంగా అడుగుతూ సాగర్ వైపు చూసింది జ్యోతి. సాగర్ ఏం మాట్లాడకుండా చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. కాసేపటి తర్వాత ట్రాఫిక్ జామ్ అవడంతో ట్రాఫిక్లో కారాపిన జ్యోతి హఠాత్తుగా, సాగర్, మీరు నాకిచ్చిన పవర్ పిల్ మీ దగ్గర మరొకటుందా అని అడిగింది. జ్యోతి అడిగిన పవర్ పిల్ సాగర్ ఆమెకు ఇస్తాడా? సాగర్లో హఠాత్తుగా వచ్చిన మార్పుల గురించి అఖిల తెలుసుకుంటుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.